Hi hello welcome to Telugu Front. నేను మీరాని. నటుడు ప్రకాష్ రాజ్ ట్వీట్స్ కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. జస్ట్ ఆస్కింగ్ పేరుతో ఆయన చేస్తున్న పోస్టుల వల్ల పెద్ద చర్చ నడుస్తుంది. తిరుమల శ్రీవారి లడ్డూ మహాప్రసాదం కల్తీ వ్యవహారంపై ఆయన పెట్టిన పోస్ట్ తెగ చక్కర్లు కొట్టగా A P deputy C M Pawan Kalyan స్పందించారు. అప్పటి నుంచి ప్రకాష్ రాజ్ వరుస ట్వీట్లు పెడుతున్నారు. చేయని తప్పుకు సారీ చెప్పించుకోవడంలో ఆనందమేంటో అంటూ నిన్న పోస్ట్ చేసిన ఆయన తాజాగా మరొకటి పెట్టారు. గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం. ఏంటి అవతారం? ఎందుకు ఈ మనకి అయోమయం? ఏది నిజం? జస్ట్ ఆస్కింగ్ అంటూ ప్రకాష్ రాజ్ చేసిన లేటెస్ట్ పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. అసలు ప్రకాష్ రాజ్ ఎవరిని ఉద్దేశించి పెడుతున్నారో తెలియడం లేదు, కానీ కొందరు నెటిజన్లు చెబుతున్నారు ఈ మాట. లడ్డూ వ్యవహారంలో ఇండియా వచ్చి ఆన్సర్ ఇస్తానన్న ఆయన ఇప్పుడు వరుస ట్వీట్స్ పెట్టడం వెనుక కారణం ఏంటోనని మాట్లాడుకుంటున్నారు. అదే సమయంలో ప్రకాష్ రాజ్ ట్వీట్స్ పై భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు హైదరాబాద్లోని ఫిల్మ్ ఛాంబర్ ఎదుట గురువారం పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ప్రకాష్ రాజ్ సోషల్ మీడియాలో ట్వీట్స్ ఉన్నాయని మండిపడ్డారు. ప్రకాష్ రాజ్ ను మా అసోసియేషన్ నుంచి వెంటనే బహిష్కరించాలని డిమాండ్ కూడా చేశారు. హిందువులకు క్షమాపణలు చెప్పాలని నినాదాలు చేశారు. అనంతరం దిష్టి బొమ్మను దగ్ధం చేసి నిరసన తెలిపారు. తిరుమల లడ్డు జంతువుల కొవ్వును వినియోగించడం అనేది భక్తుల మనోభావాలను దెబ్బతీసిందని, సాధ్యమైనంత కఠిన చర్యలు తీసుకోవడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని రీసెంట్ గా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కూడా ట్వీట్ చేశారు. ఆ తర్వాత ప్రకాష్ రాజ్ తప్పు చేసింది ఎవరో కనిపెట్టి వారిని కఠినంగా శిక్షించాలని, ప్రజల్లో భయాందోళనలు ఎందుకు పెంచుతున్నారని పోస్ట్ పెట్టారు. దీంతో సున్నితాంశాలపై ప్రకాష్ రాజ్ తెలుసుకుని మాట్లాడాలని పవన్ హితవు పలికారు. సనాతన ధర్మంపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదని పవన్ వార్నింగ్ ఇచ్చారు. ఆ తరువాత తాను విదేశాల్లో ఉన్నానని, ఇండియాకు వచ్చాక పవన్ ప్రశ్నలకు సమాధానమిస్తానని ప్రకాష్ రాజ్ చెప్పారు. ఇంతలో వీలుంటే తన ట్వీట్ను మళ్ళీ చదవండని కోరారు. కానీ ఆ తరువాత నుంచి ప్రకాష్ రాజ్ ఎవరి పేరును మెన్షన్ చేయకుండా తెలుగులో రోజుకో సోషల్ మీడియా పోస్ట్ పెడుతున్నారు. మరి ఈ విషయంలో చివరకు ఏం జరుగుతుందో వేచి చూడాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Telugu Front.